Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈ మీకు కనిపిస్తున్న ఈ సుందర సుమధుర సస్యశ్యామలమైన దృశ్యం ఎక్కడిదనేగా మీ సందేహం. ఈ దృశ్యం వెనుక మన ఎదలను కదిలించే దృశ్యాలెన్నో ఉన్నాయండి. ఆ పచ్చని చేలు, ఆ కనిపిస్తున్న తెల్లని దారి, ఆ నటరాజుని విగ్రహం, ఆ హరిత వనాలు, పచ్చని చెట్లు, చక్కని పరిసరాలు మనకెంతో కనుల విందు చేస్తున్నాయి. కానీ అక్కడే ఉంది ఓ ఆశ్రమం. అదే మన అమ్మ పద్మజ గారి జట్టు ఆశ్రమం, అమ్మ బడి లాంటి ఆశ్రమం. ఎందరి కన్నీటినో తుడిచి అక్కున చేర్చుకున్న ఆశ్రమం ఇది. అభాగ్యుల పాలిట ఓ వరం. ఈ ఆశ్రమం గురించి తెలియాలంటే పార్వతీపురం మన్యం జిల్లా రావాల్సిందే. పార్వతీపురం నుంచి రాయగడ వెళ్ళే రోడ్లో ప్రధాన రహదారి పక్కనే ఉండే ఈ ఆశ్రమం గురించి ఎన్నో కథలు, ఎన్నో కబుర్లు, ఎన్నో వ్యధలు, ఎన్నో అభివృద్ధి పనులు. అవన్నీ తెలుసుకోవాలంటే ఆశ్రమాన్ని చూడాల్సిందే, అక్కడి వారి యొక్క గుండె తలుపు తట్టాల్సిందే. ఈ ఆశ్రమం యొక్క పూర్తి కథనం తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చాలా విషయాలు ఇందులో పొందుపరచడం జరిగింది. అది ఆశ్రమం కాదండి, ఓ అమ్మఒడి, పసిపిల్లలు సేదదీరే తల్లి ఒడి, అభాగ్యుల అనాథుల కన్నీరు తుడిచి ఓదార్పునిచ్చే గుడి, అనాథ పిల్లలను అక్కున చేర్చుకుని వారిని ఎక్కుపెట్టిన బాణంలా మలిచిన ఓ బడి, విలువలతో కూడిన విద్యనందించే ఒక వరవడి, క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచే సుందర నందన ఉద్యానవనం ఈ ఆశ్రమం. పచ్చని పొలాల మధ్య అందమైన వనాలలో సుమారు రెండున్నర ఎకరాలలో నెలకొల్పబడింది ఈ ఆశ్రమం. ఈ ఆశ్రమ మొదటి రూపశిల్పి డాక్టర్ శ్రీ పారినాయుడు మాస్టర్. వారి నేతృత్వంలో ఒటుడింతై అన్నట్లు ఎదిగి ఎందరికో నీడనందించి నిలబెట్టి తల ఎత్తుకునేలా చేసింది ఈ ఆశ్రమం. ఆ తరువాత అమ్మ పద్మజ గారి సారథ్యంలో ఈ ఆశ్రమం మరింత అభివృద్ధి చెంది ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలతో ముందడుగు వేసింది. అమ్మ పద్మజ గారు ఒక గ్రూప్ వన్ అధికారి, డాక్టరేట్ కూడా చేశారు.
ప్రకాశం జిల్లా వాసి. జట్టు ఆశ్రమంలో పిల్లలకు ఈమె సారథ్యంలో కర్రసాము, కత్తిసాము, కూచిపూడి నృత్యం, డాన్స్, వ్యవసాయం, వంటలు, పచ్చళ్ళ తయారీ, వ్యర్థాలతో సంపద తయారీ, పరిసరాల పరిశుభ్రత ఇవన్నీ కూడా నేర్పి వారిని చక్కని ప్రతిభగల పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు. ఆ పిల్లలను కేవలం ఉద్యోగాల కోసమే కాకుండా వారికి తోట పని, మొక్కల పెంపకం, పాడి పరిశ్రమ, పశువుల పెంపకం, వ్యవసాయం పట్ల వాళ్ళలో ఒక మంచి అవగాహన పెంపొందించి ఆ వైపుగా వారిని అభివృద్ధి చేయటానికి ఎన్నో ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తున్నారు. అలాగే ఆశ్రమంలోని పిల్లలను వారి అభిలాషకు, ఆసక్తికి ప్రాధాన్యతనిచ్చి వారిని కూచిపూడి, భరతనాట్యం, అలాగే ఉన్నత చదువులకు ప్రాధాన్యతనిచ్చి అభివృద్ధి చేస్తున్నారు. అలాగే నృత్యంలో వారు జాతీయ స్థాయికి కూడా విద్యార్థుల్ని పంపించటం గమనార్హం. అదేవిధంగా ఆశ్రమంలో కూరగాయల పెంపకం, అలాగే పాడి పశువుల పెంపకం, వ్యవసాయం చేయిస్తూ విద్యార్థులను అన్ని రంగాలలో ప్రావీణ్యం సాధించేలా కృషి చేస్తున్నారు. ఒక గ్రూప్ వన్ అధికారిగా ఆమె విధులు నిర్వహిస్తూ ఈ ఆశ్రమాన్ని చూసిన తర్వాత ఆమె తన ఉద్యోగాన్ని త్యజించి ఇక్కడకు వచ్చి ఈ ఆశ్రమాన్ని ఎంత అభివృద్ధి చేయటం అనేది అభినందనలు అందుకుంటున్న విషయం. ఈ ఆశ్రమాన్ని గురించి తెలుసుకున్న హరిత విజయనగరం గ్రూప్ సభ్యులు ఇక్కడికి వచ్చి ఆశ్రమాన్ని సందర్శించారు.
Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు హరిత విజయనగరం గ్రూప్ నుంచి సుమారుగా ముప్పై మంది మహిళలు జట్టు ఆశ్రమానికి రావడం జరిగింది. వారంతా కూడా ఇప్పుడు జట్టు ఆశ్రమానికి వచ్చారు. మేడం పద్మజ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది.
ఆశ్రమంలోని పిల్లల యొక్క నృత్యాన్ని ముందుగా చూస్తారు.
సప్తకోటి కంఠ కలకల నినాద కరళే సప్తకోటి భుజైక కర కరవాలే సప్తకోటి కంఠ కలకల నినాద కరళే సప్తకోటి భుజైక కర కరవాలే అబుల తను మరువాలే పరవరధారిణిం నమామి తరిణిం విభుజలవారిణిం మాతరం వందే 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 మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణకారిణి కమలాయిని నమామి త్వం నమామి తపనాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం శ్యామలాం సరళాం సుమితాం భూషితాం ధరణీం ధరణీం మాతరం వందే మాతరం.
ఇప్పుడు అమ్మ ప్రసంగిస్తారు.
సంగీత పాఠాలు కూడా నేర్పుతున్నారు. అంటే మనం నేర్చుకోవడం, ఇతరులకి నేర్పడం, ఇలాగ మంచిని పంచుకుంటూ పోవడమే, అదంతా కలిసి ఒక జట్టు అవ్వడమే జట్టు ఉద్దేశం. ఆ, అలాగే మన వరకు మనం ఉంటే సరిపోదు, కొద్దిగా ఈ చైతన్యాన్ని మిగతా వారిలో కూడా తీసుకొద్దాం. భూమి పాడైపోతుంది అయ్యో అయ్యో అని చింతిస్తూ ఉంటే ఎవరొచ్చి మనల్ని కాపాడతారు? అందరికీ చైతన్యం ఉంది, కానీ అందరం కలిస్తే ఒక పని అవుతుంది. ఆ విషయంతో కైలాసరావు మాస్టర్ లాంటి వారు, రిటైర్డ్ టీచర్స్ కొంతమంది ఇప్పుడు సర్వీస్లో ఉంటున్న రాజు మాస్టారు, సతీష్ మాస్టర్ లాంటి వాళ్ళు, సిఆర్సి మాస్టర్ లాంటి వాళ్ళు అందరూ కలిసి పిల్లల్లో కూడా చైతన్యం చిన్న వయసులో మారితే ఒక బిహేవియర్ చేంజ్, వాళ్ళలో పరివర్తన అంటూ చిన్నప్పుడే వస్తే అది శాశ్వతంగా ఉండిపోతుంది. కాబట్టి పిల్లల్లో, యువతలో కూడా ఈ మార్పు తేవాలి. మనం మారితే సమాజం మారుతుంది, అంతేగాని ఎవరో ఒక్కరు నిలబడితే అవ్వదు, ఒకరు భుజాల మీద వేసుకుంటే ఈ పని అయిపోదు. మనందరం కూడా మన మంచిని, ఆలోచనని పంచుకుంటూ పోవడం అదే ఇక్కడ చేస్తున్నాం. ఇలా చేసుకుంటూ పోతే కొంత టైం పట్టచ్చు, కానీ తప్పకుండా స్వచ్ఛ సుందర పార్వతీపురం చేయగలము అని. ఎలా చేయగలము? ఒక కాలనీలో ఉన్నారు, మాలో వచ్చిన మార్పుని ఇంకా ఎక్కువ మందికి మార్పు తీసుకురావాలంటే అధికారులు కూడా ఈ పని చేయాలి అని వాళ్ళ చేతి కూడా చేయించడానికి చిన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీంట్లో అంత సఫలీకృతం అవ్వలేదు, కానీ ప్రయత్నాలు అయితే మారలేదు, కృషి కొనసాగుతూనే ఉంది. దీంతో పాటు కొంతమంది రైతులు ఎవరైతే ఇంతవరకు పురుగు మందులు వేసి వాళ్ళు చూసుంటారు, చాలా డ్రమ్ములు సేకరించుకోవడం, అవి పంచగవ్య, జీవామృతము ఇవి తయారు చేసుకోవడము. ఇవి తయారు చేసుకోవడం అంటే ఆవులు ఉండవు కాబట్టి ఆవుల్ని పెంచే యువతను తయారు చేయడం. శ్రీకృష్ణుడు ఆవులు పెంచాడు గోపాలుడు అని చెప్పి మొక్కుతాం, కానీ మన యువత ఆవులు పెంచితే పిల్లలు కూడా ఇవ్వలేదు. అందుకని వాళ్ళు ఇంటి దగ్గర పది ఎకరాలు వ్యవసాయం ఉన్నా, గోవులు ఉన్నా వాటిని అమ్మేసుకోను, లేదంటే వేరే వాళ్ళకి ఇచ్చేసి పట్టణాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అది కాదు, మన తల్లిదండ్రులు చేసిన వృత్తి చిన్నది కాదు, అన్నదాతలు. మళ్ళీ దానికి మనం చిన్న చూపు చూసి ఈ పనిని మనం వదిలేయొద్దు, ఈ వృత్తిని కొనసాగిద్దాం అనుకుంటూ ఆ పిల్లలు కూడా కొంత ప్రోత్సాహం చేస్తూ అనేక గ్రామాల్లో మన చుట్టూ వ్యర్థమయ్యేవి మనం వినియోగించుకొని ఒక మంచి ఎంటర్ప్రెన్యూర్గా మనం తయారవుదాం. ఆ ఎంటర్ప్రెన్యూర్గా మనం తయారైనప్పుడు ఈ వ్యవసాయంతో పాటు వచ్చే లాభాలతో పాటు ఈ ఎంటర్ప్రినర్షిప్లో కూడా మనకి లాభం వస్తుందని చిన్నగా ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఈ ప్రయత్నాలతో మనం గుమ్మలక్ష్మీపురం లాంటి గ్రామాలు, సీతంపేట అటువైపు కూడా అనేక మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆ శిక్షణ తదనంతరం ఆ శిక్షణ పొందిన యువతని ప్రభుత్వం వారు తీసుకుంటా ఉన్నారు, కానీ ఇంతవరకు తీసుకోలేదు. కానీ వాళ్ళు నిరుత్సాహపడకుండా వాళ్ళలో కొంతమంది యువత సీతంపేటలో ఒక ఐదు గ్రామాలు ఎంచుకొని పని మొదలెట్టడానికి సర్వే చేశారు. అలాగే కొమరాడ మండలంలో కొమరాడ గ్రామాన్ని ముందు ప్రారంభించి అక్కడ ఒక సపరేట్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్ పిల్లలే కట్టారు. అది దాదాపు పూర్తయింది. ఫెన్సింగ్ వేసుకొని మొక్కలు నాటడం జరిగింది. ఇంకా ఫ్లోరింగ్ అది చేసుకొని స్వచ్ఛ గ్రామంగా చేయడానికి అది పూనుకుంటూ ఉన్నారు. ఇలా చిన్న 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 ప్రయత్నాలు మాస్టర్ లాంటి వారు వారి సర్పంచ్ గారి ప్రోత్సాహంతో యూనిక్నెస్ ఏంటంటే అక్కడ ఉండే డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు మా పిల్లల ద్వారా మేము ఈ పని చేయిస్తే వాళ్ళకి కాలేజీ ఒక ఎంటర్ప్రినర్షిప్కి లాంచ్ ప్యాడ్ అవుతుంది. అలాగే అన్ని గ్రామాల నుంచి వాటిని ఒక వ్యసనంగా చేస్తే దురలవాటు పోతుంది అని వారు కూడా చాలా చక్కటి ప్రయత్నం మొదలెట్టారు. ఇంకా ఇది కూడా ముందుకు కొనసాగితే నెక్స్ట్ ట్రిప్ అందరం మనం మళ్ళీ గుమ్మలక్ష్మీపురంలో కలుద్దాం. గుమ్మలక్ష్మీపురం చాలా అందమైన గ్రామం, కానీ ఎక్కడ లేని ఫ్యాషన్స్ అక్కడే వచ్చి చెత్త చెదారాలు కూడా ఎక్కువైపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళు పిల్లలు చేసిన ప్రయత్నానికి హరిమాస్టర్ లాంటి వాళ్ళు ఇంకా యువత కూడా చేయూతనిస్తున్నారు. కాబట్టి ఇట్లా అక్కడొక అక్కడక్కడ గ్రామం అన్నీ కలిస్తే ఒక మంచి హారంలాగా తయారయ్యి మనం ప్రకృతిని కాపాడుకుంటూ కొంత మనలో వచ్చిన చైతన్యాన్ని ఇతరులకి పంచుతూ వెళ్తూ ఉందాం. ఆ జట్టులు జట్టుగా కొనసాగుదాం అని మన ప్రయత్నం. మరి ఈరోజు ఇక్కడ పిల్లలు కొంతమంది పొలం వెళ్ళున్నారు, ఇంకా రాలేదు. కొంతమంది మనకి భోజనాలు అది వంటలు చేసి వాళ్ళు కూడా వస్తున్నారు. మరి లలిత పాప ఒక చిన్న పాటతో జయము జయము, తను చిన్న తనకి లలిత అని మా అమ్మగారి పేరు పెట్టుకున్నాం. అన్ని ఎవరు చెప్పకుండా చేసేది, ఎదుటి వాళ్ళకి కూడా ఒక అమ్మలాగా చూసుకుంటూ ఉండేది చిన్న కూనప్పుడే. అందుకోసం ఎందుకో తను నేను లలిత అని పెట్టుకోవడం. ఇప్పటి వరకు ఆశ్రమంలో చదువుకుంటూ పెరుగుతూ తను ఎంతో మందికి సహాయం చేస్తూ వచ్చింది. లాస్ట్ ఇయర్ మరి తను ఎదుగుదల మేము అడుగులేము కదా, తను యూనివర్సిటీలో మంచి ర్యాంక్ తెచ్చుకొని ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ కూచిపూడి జాయిన్ అయింది. తను ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎంఏ చేస్తుంది. తన ఆరోగ్యం కొద్ది బాగాలేకపోయినా మనందరితో గడపడానికి తను వచ్చింది. తను కూచిపూడి నృత్య శైలిలో జయము జయమంటూ మనందరికీ
వారు ఈ ఆశ్రమంతో వారికి చాలా ఎక్కువ పరిచయం ఉంది. వారు కూడా రెండు విషయాలు జట్టు ఆశ్రమం గురించి, వీరు చేసే సర్వీస్ గురించి రెండు విషయాలు చెప్తారు.
సభకు నమస్కారం అండి. పద్మజ గారి గురించి చెప్పడానికి కొంచెం కొంచెం ఎక్కువ తెలిసిన వాడు నేను. అంటే పొగడ్తలంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ నిజాలంటే ఇష్టపడాలి. అది కూడా పూర్తి నిజాలు మనకు తెలియవు, సగం నిజాలు తెలుసు. ఆ సగం నిజాలు మీ ముందు ఉంచుతాను నేను. ఆవిడ group one district officer, resign చేసేసి వచ్చారు. పాకిస్తాన్లో ఉద్యోగం చేశారు. ఫ్రెంచ్ లాంగ్వేజ్లో మంచి పట్టుత్వం ఉంది. జయప్రకాష్ నారాయణ గారికి పిఏగా పనిచేశారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఈవిడకుండే గొప్పతనాలు ఎన్నో నాకు తెలిసి నువ్వు కొన్నే. వీడంతటికీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న. వాళ్ళ నాన్నగారు నాకు బాగా పరిచయం. మొన్న వచ్చినప్పుడు అడిగాను, ఈసారి కందులు వేశారు కదా నాన్న, ఎన్ని వచ్చాయంటే, నాన్న బాగా పోయిందన్న పంట నూట ఎనభై బస్తాలే వచ్చాయన్నారు. బాగా పోతే నూట ఎనభై బస్తాలు వచ్చిన ఫ్యామిలీ నుంచి వచ్చిన పద్మజమ్మ నూట యాభై రూపాయలు చీర కట్టుకొని ఒక వంద రూపాయలు సైకిల్ తొక్కుని ఊరు ఊరు తిరిగి ఇంటింటికి తిరిగి ప్రతి వాడుకుని వెళ్తుంటే ఇంట్లో కూర్చొని భోంచేసి డబ్బులు తిరిగి మత్తుగా పట్టుకొని చూసి సహించలేక సిగ్గుపడిపోయి బయటకు వచ్చాం మేము. అన్ని వదిలేసి ఆవిడకి అమెరికాలో చెల్లుంది, బా మరుదున్నారు. అంటే ఆ చెల్లి మరిది ఆ నాన్నగారు ఫైనాన్స్ చేసి ఆశ్రమాలు నడుపుతున్నారు. అయినా సరే ఆవిడ ఎక్కడా తగ్గలేదు. నిజంగా నేను ఆశ్చర్యపోయాను. ఈ చెత్త సేకరణ విషయంలో మేము ఒక రకంగా విముక్తి చెందాం. అంటే జరగదమ్మా, జరగదు, జరప జరపలేము, కొంచెం కష్టమవుద్ది నా మాట వినండి అంటే మీరు అక్కడ చూస్తే అర్థమవుద్ది ఆవిడ కృషి, ఆవిడ పట్టుదల, ఆ దాని తాలూకా ప్రోగ్రెస్. మేము ఎంతవరకు అనుకున్నామంటే చెత్తను సేకరిస్తాము, అది చెత్త చెత్త నిండిపోతుంది అనుకున్నాం. కానీ ప్రతి వారం లారీలు వచ్చి తీసుకెళ్తూ ఉన్నాయి. అంటే అంటే మన మనం అనుకున్న కంట ఆవిడ అనుకున్న ఆశయాలే నిజమయ్యాయి. ఇప్పుడు మనం అందరము చేరాం ఒక దగ్గర అంటే కేవలం మనం ఏదో గొప్ప చేసామని కాదు, మనం మనం బాగానే ఉన్నా మరొక సగం కాలం బతికి మనం అయిపోతాం. మన పిల్లలకి ఆక్సిజన్ కోసం ఈ కార్యక్రమం, మన పిల్లలకి గాలి కొనుక్కోకుండా, గాలి కొనుక్కోలేక చనిపోయారు ఎంతమంది మీకు తెలుసు, అందరికీ తెలుసు, ఆక్సిజన్ కొనుక్కోలేక ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి ఈ కార్యక్రమం. కాబట్టి మన పిల్లలకి, ఆరు పిల్లలకి ఆక్సిజన్ సమృద్ధిగా లభించడం కోసం, కొనుక్కోకుండా బతకడం కోసం చేస్తున్న ఈ కార్యక్రమానికి ఎంతమంది వచ్చినా తప్పులేదు, ఎన్ని కష్టాలు పడ్డా తప్పులేదు. మరి అలాంటి ఆమె మొత్తం విడిచిపెట్టేసి, మీరు నమ్ముతారు నమ్మరు, ఎన్ని కార్యక్రమాలను చేయగలం, డబ్బులంటే పెట్టగలం, కార్యక్రమాలకి సహకరించగలం, కానీ జబ్బుతో బాధపడుతున్న పిల్లలు పక్కన పడుకొని వాళ్ళని ఓదార్చి అవి అంటువ్యాధులు అయినప్పటికీ చిన్న విషయం కాదు. నేను ఆ విషయంలో ఫెయిల్ అయ్యాను. నేను మిగిలిన నేను ఓకే, కానీ ఆ పని నేను చేయలేకపోయాను. కానీ ఆమె కూడా ఆ పని కూడా చేసిందంటే మొత్తం జీవితాన్ని ఆమె త్యాగం చేశారు. ఆవిడ ఆవిడ హెలికాప్టర్లో తిరగాల్సిన కెపాసిటీ సైకిల్ పట్టుకుని తిరిగే కార్యక్రమం. అంటే ఇంతకన్నా గొప్ప వ్యక్తి మనకి ఎక్కడ దొరుకుతారు? ఎక్కడ మనం ఎవరి గురించి చెప్పుకుంటాం చెప్పండి. మనం మనం అన్ని చరిత్రలు వినడము, పురాణాలు వినడము విన్నాం, కానీ సాక్షాత్తు చూడడం అనేది నేను కలకత్తాలో ఒకసారి మదర్ తెరీసాను రెండు మూడు సార్లు కలకత్తాలో ఉన్నప్పుడు చూశాను. ఇంత కార్యక్రమం కాదు, వీధులు గుడుస్తున్నట్టుగా చూశాను. ఆ తర్వాత చూసింది ఈవిడనే. అంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేస్తున్న ఆవిడకి మనం ఏ రకమైన సహకారం చేస్తే ఎక్కువ అవుతుంది, ఏమి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎంత చేసినా తక్కువే. దయచేసి ఇలాంటి కార్యక్రమాల్ని ఒకసారి హరిమేష దగ్గరికి వెళ్ళాం, గుమ్మలక్ష్మీపురం, ఒక కార్యక్రమం మేము చేస్తామండి, మీరు ఓకే అంటే ఓకే అవుతారు అంటే నేను తప్పనిసరిగా చేస్తానండి, మీరు మాకు డేట్ ఇవ్వండి అన్నారు. మేము పంపించిన వాళ్ళకి సహకరించారు, ఇప్పటి వరకు సహకరిస్తూనే ఉన్నారు. మరి నెక్స్ట్ ఆమె చెప్పిన ప్రకారంగా గుమ్మలక్ష్మీపురం అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా గుమ్మలక్ష్మీపురం వస్తాం. మరిన్ని విషయాలు మాట్లాడుకోవడానికి అప్పుడు తీసుకుందాం టైం. ఇప్పుడు.